హాయ్ అండి, అందరికీ నమస్కారం. భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి 10 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టి చూడండి చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో అధికంగా కష్టాలు వస్తూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి, మా ఇంట్లో మేము మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన ఎటువంటి కష్టాలైనా చాలా ఈజీగా తీరిపోతాయి. అంటే కొంతమంది ఇళ్లలో చూసుకుంటే ఎప్పుడు ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది. ఒకటి పోతే ఇంకొక కష్టం వరుసగా వస్తూ ఉండడంతో వారికి జీవితం మీద విరక్తి పుడుతుంది. ఇలా భరించలేని కష్టాలలో ఉన్నవారు శ్రావణ మంగళవారం రోజు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టుకుంటే చాలు. గ్యాస్ పొయ్యి అందరి ఇళ్లలో ఉంటుంది. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని నీటిగా ఉంచుకోవాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి లేదా బ్రష్ చేసుకుని వంటగదిలోనికి వెళ్ళాలి. అంతేకాని పాచి ముఖంతో గ్యాస్ పొయ్యి టచ్ చేయకూడదు. అస్సలు గ్యాస్ పొయ్యి వెలిగించే ముందు ఆ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గ్యాస్పై మురికిగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. కనుక గ్యాస్ పైన నీట్గా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి పైన ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ఇక గ్యాస్ పొయ్యి కింద శ్రావణ మంగళవారం రోజు ఈ ఒక్కటి పెడితే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయని, డబ్బు నిలవట్లేదని, అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడేవారు, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని దిగులు పడే వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాతే చేయాలి. అది కూడా 10 గంటలలోపు చేసుకోవాలి. అలా చేసుకుంటే తెల్లవారేసరికి మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ శ్రావణ మంగళవారం రోజు గ్యాస్ స్టవ్ కింద దేనిని పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులు వంటగదిని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటూ ఉంటారు. రాత్రి పడుకునే ముందు వంటగదిలోని ఎంగిలి పాత్రలు లేకుండా కడిగేసి స్టవ్ను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ కింద ముగ్గులు వేసి పసుపు కుంకుమలు పెట్టి పడుకుంటారు. కొంతమంది ఉదయం పూట క్లీన్ చేస్తారు. ఇలా చేసినా కూడా మంచిదే. గ్యాస్ పొయ్యి ఎప్పుడూ చిందర వందరగా ఉండకూడదు, చాలా నీట్గా ఉంచుకోవాలి. మన స్టవ్ ఎంత నీట్గా ఉంటుందో ఎంత కలకలలాడుతూ ఉంటుందో, డబ్బు అనేది అంత బాగా వస్తుంది. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఈ మంగళవారం రోజు రాత్రి 10 లోపు చక్కగా ఒక ప్లేట్ని తీసుకోండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ పాత్ర అయినా సరే తీసుకున్నా పర్వాలేదు. తీసుకొని ఆ ప్లేట్లో ముందు ఒక స్పూన్ గల్లులుప్పును వేయండి. గల్లులుప్పును మాత్రమే ఈ పరిహారానికి వాడాలి, సాల్ట్ను వాడకూడదు. ఇలా గల్లులుప్పు ఒక స్పూన్ వేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక రూపాయి బిళ్ళను కూడా పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. ఉప్పు చాలా శక్తివంతమైన నెగటివ్ ఎనర్జీని, మన కష్టాలను తొలగించే శక్తి ఉప్పుకు ఉంటుంది. కనుక ఉప్పును ముందు వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం. ధనంతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఇక పసుపు కుంకుమలో పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. కనుక ఉప్పు, ఒక రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమలను ఒక ప్లేట్లో వేయండి. తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి చక్కగా గ్యాస్ స్టవ్ కింద పెట్టేయండి. రాత్రంతా ఆ ప్లేట్ను అలా ఉంచండి. ఇలా ఉంచటం వలన మీ ఇంట్లోని చెడంతా కూడా తొలగిపోతుంది. చెడునంతా ఈ వస్తువులు లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంట్లోని దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ శ్రావణ మంగళవారం రోజు ఉప్పు, రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమలను ఒక ప్లేట్లో వేసి గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. రాత్రి 10 లోపే పెట్టేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ ప్లేట్ని తీసి దానిలోని ఉప్పును, పసుపు, కుంకుమలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద ఎవరు నడవని చోట పడవేయండి. ఇక రూపాయి బిళ్ళను మాత్రం ఎవరైనా సరే పేదవారికి దానం ఇచ్చేయండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మెల్లమెల్లగా మీ కష్టాలు తొలగిపోతాయి. తెల్లవారేసరికి మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. భరించలేని కష్టాలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే తప్పకుండా ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతారు. కనుక మీరు కూడా రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి 10 లోపు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.